అంటే నేను ఆ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ప్రతి subject short notes, material, notes, class notes.
Like from lectures or from class notes you prepared short notes that helped you in revision, few things.
Yes sir.
Okay.
I thought it is average sir.
In exam, average.
Average.
Did you get panic, tension or anything?
At last.
At last you got.
Yes.
So are you able to face that? Are you able to manage time?
No sir, but at last maths I didn't focus completely, sir. For me it is average, sir. Not that tough.
Average, not tough.
Average.
Okay.
How to help class ఎలా చెప్తారు?
99,
How much? Say loudly. It should be 98 point.
99.9, that 99 point.
Shivaji Ganesh, మాది కడియపులంక అండి విలేజ్. నేను కేబుల్ ఆపరేటర్ని. లెక్చరర్స్ని మాత్రం ఒక రకంగా టార్చర్ పెట్టానండి. స్టాఫ్ను కూడా ఇబ్బంది పెట్టాను. అందరూ నా ఆడపిల్లలు జాగ్రత్తగా చూసుకుంటారు, వీళ్ళని ఆడపిల్లలా కాపాడుకుంటూ వచ్చాను. ఎక్కడ ఏ నిమిషంలో కూడా సెల్ ఫోన్లు గట్రా ఇవ్వకుండా ఇంటికాడ ఓన్లీ చిన్న చిన్న ఫోనే అండి, పెద్ద ఫోన్ కూడా ఇవ్వలేదు. అంటే కొద్దిగా ఇబ్బంది పెట్టానండి. అంటే ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నందుకు మేమేం చదువుకోలేదు, వీళ్ళు బాగా చదువుకోవాలి. గతంలో మా తల్లిదండ్రులు మాకు భోజనం పెడతా ట్రై చేసేవారు. వీళ్ళకి భోజనంతో పాటు మంచి చదువు కూడా ఇవ్వటానికి మేము విపరీతంగా ట్రై చేసాం. అందరి తల్లిదండ్రులు అలా ట్రై చేస్తారండి. వీళ్ళ పని ఏముందండి, చదువుకోవడం, తినడం, పడుకోవడం. ఆ చదువులు కూడా చదువుకోకపోతే మనం చదివించడానికి ఖర్చు పెట్టడానికి విలువ ఉండదు. అదే బేస్ మీద వీళ్ళని ఎక్కువగా ఫోకస్ చేసి ఎక్కువ ఇబ్బంది పెట్టుకుని మాలాడి బతులు మీరు బతకొద్దురా, కేబుల్ స్తంభాలు ఎక్కడం, బయలు కట్టడం, ఇవన్నీ తలకాయ పోటు పనులు. మీరు వాళ్ళ ఊళ్ళోకి వెళ్ళి బాగా చదువుకుంటే వెళ్ళగలరు, లేకపోతే వెళ్ళలేరు. ఇదే టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్లో ఎవడైతే ఫెయిల్ అవుతే ఆడి జీవితంలో ఎవడో పైకి రాడు, మేము అలాగే పాడయ్యాం అని చెప్పి ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తాను నేను అందరినీ కూడా.
మాట వినేవాడండి.
ఎన్నివారు నా మాట అలా జవదాటేవారు కాదండి. రెండోవాడు కొద్దిగా కొద్దిగా వెనకబడ్డాడు. రెండోవాడు ఆడు వీడికన్నా బాగా చదివాడండి 10th క్లాస్లో. ఎందుకు సడన్గా డౌన్ అయ్యి ఇంటర్మీడియట్లో అండి. ఆడు కూడా నెక్స్ట్ పేజ్లో కొడతాడండి గ్యారంటీగా. తిరుమలకి వెళ్ళానండి. అలా మాట్లాడేవాళ్ళు లేరు, పలకరించేవారు లేరు. అలా అలా దారంటే వస్తుంటే బోర్డు కాబడ్డది. సరే నేను అలా చూసి జస్ట్ వచ్చానండి. వచ్చేవాడికి ఇక్కడ వాళ్ళు చెప్పే విధానం అంతా నచ్చిందండి. పైగా కంట్రీలోనే ఇలా బ్రాంచ్లు ఎక్కువ ఉన్నాయి. నా ఆలోచన, నా ఓన్ థింకింగ్ ఏంటంటే బ్రాంచ్లు ఎక్కువ ఉన్న ఫ్యాకల్టీస్ రకరకాలుగా ఉంటారు, సబ్జెక్టు నోట్స్ అన్నీ బాగుంటాయి. నాది నేను ఎక్స్పెక్ట్ చేసి దీంట్లో జాయిన్ చేశాను.
హ్యాపీ.
ఓకే, హ్యాపీ అండి. కానీ 100 100 రావాలని నా కోరిక అండి.
Feel free.
నేను చాలా కష్టపడ్డాను ఈ 2 సంవత్సరాలు. 99 రావాలనుకున్నాను కానీ రాలేదు. సెకండ్ అటెంప్ట్కి ట్రై చేస్తాను. మా సార్ అందరూ నాకు బాగా హెల్ప్ చేశారు. ముఖ్యంగా ఏడి సార్, సేర్ సార్ అందరూ బాగా హెల్ప్ చేశారు.
అందరికీ thanks. 201 marks. నేను జాషువా బాగా కలిసి చదువుకుంటాం, ఇద్దరు బాగా చదువుకుంటున్నాం. దానివల్ల కొంచెం హెల్ప్ అయింది నాకు కూడా. రోజు ఇంటికి వెళ్ళి ఎప్పుడు చదువుకోవడం, వేరే పనే ఉండదు. ఫోన్ కూడా ఎక్కువ చూసేవాడిని, కానీ ఎక్కువ చదువుకుంటే చూసేవాడిని. అడ్వాన్స్లో ఎలాగన్నా 1000 బిలో ర్యాంక్ కావాలని ట్రై చేస్తాను. నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలే ఎంత బాగుంటుందని. జాషువా చెప్తేనే ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడికి వచ్చాక చాలా బాగా నచ్చింది నాకు, అంతా చాలా బాగుంది.
I achieved 97.05 percentile. నా ఎయిమ్ ఏంటంటే నాకు 99.3 పర్సెంటైల్ రావాలనుకున్నాను. ఎన్ఐటి వరంగల్ ట్రై చేశాను, కానీ అది రాలేదు. సెకండ్ అటెంప్ట్లో ట్రై చేస్తాను. ఇంటికెళ్ళి నేను మ్యాక్సిమం నా స్టడీ షెడ్యూల్ ఏంటంటే యావరేజ్గా 6 అవర్స్ చదువుకుంటాను రోజుకి, ఇంటికి వెళ్ళాక, కాలేజ్లో కాకుండా. అండ్ దాంట్లో ఒక పర్ఫెక్ట్గా 4 to 5 hours చదువుకునేవాడిని. 1 అవర్ ఎలా వేస్ట్ అయ్యేది. ప్లస్ ఫ్యాకల్టీ గైడెన్స్ ఎక్కువ ఉండేది నాకు, ఎక్కువగా నన్ను పట్టుకునే వాళ్ళు, అంటే ఎక్కువ గైడెన్స్ ఇచ్చేవారు నాకు. సో దానివల్ల నేను బాగానే స్కోర్ చేశాను అనుకుంటున్నా. ఇంకా నాకు రావాలి. అండ్ అడ్వాన్స్లో 1000 బిలో ర్యాంక్ అనుకుంటున్నాను నేను. I'm trying for advance. ఇంకా ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు, ఇన్స్పిరేషన్ డాడీ ఇచ్చే గైడెన్స్ ఉండేది అంతే. ఇన్స్పిరేషన్ అంటే ఎవరు లేరు నాకు. ఐఐటి పెట్టుకున్నా, బిలో 1000 నార్త్ వెళ్ళి ఐఐటి చదువుకోవాలన్నది గోల్ నాకు ఇప్పటికి.
నాకు ఎన్ఐటి ట్రిచి కావాలని అనుకున్నాను, కానీ రాలేదు. అది 99% వస్తుందేమో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ 95 వచ్చింది. బట్ నేను ఫస్ట్ ఇయర్ అయితే చాలా అడిసుకున్నాను, మ్యాక్సిమం సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు ఫస్ట్ ఇయర్లోని. సెకండ్ ఇయర్ మధ్యలో నుంచి కొద్దిగా హార్డ్ వర్క్ చేయడం మొదలెట్టాను ఇంట్లోని. లైక్ అన్ని ఫార్ములాలు షార్ట్ నోట్స్ రాసుకొని ప్రిపేర్ అవ్వడం. ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసి ఉంటే మేబీ మంచిగా వచ్చేదేమో. సార్స్ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు సపోర్టివ్గా డౌట్స్ చెప్పేవారు, కోఆపరేటివ్గా ఉండేవారు టీచర్స్, ఫ్యాకల్టీ. చదువుకునేటప్పుడు ఏం డిస్ట్రాక్షన్ లేకుండా చదువుకొని సెకండ్ సెషన్కి బాగా ట్రై చేస్తాం. ఏ డిస్ట్రాక్షన్ లేకుండా మార్నింగ్ ఈవినింగ్ ఓన్లీ స్టడీ ఒకటే పెట్టుకొని అదొకటే చదువుకుంటూ ఉంటే వస్తుంది. ఐఐటి కొట్టాలి, మా డాడీ కోరిక అది. నాకు మంచి ఎన్ఐటికి వెళ్ళాలని ఉండేది, కానీ మా డాడీకి ఐఐటి అంటే ఇష్టం. నాకు నిజంగా చెప్పాలంటే డిఫెన్స్కి వెళ్ళాలని నా ఇష్టం అది. మా డాడీకి ఏమో ఐఐటి కొట్టాలని ఇష్టం, ర్యాంక్ కొట్టాలి. అందుకని ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, కొడతాను, ట్రై చేస్తాను. కోచింగ్ అనేది ఇక్కడ బాగానే ఉంది. ఆ టీచర్స్ కూడా సపోర్టివ్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌట్స్ పెట్టగానే వెంటనే నాకు సాల్వ్ చేసి పెట్టడం చేశారు.
I thought I would score 98 percentile at least because my health was not nice in when I was performing the exam.
So next time I'd like to score 99. I prepared short notes. Actually, I like maths, but I scored less in maths. And my parents also thought I would score 99 percentile, but next time I'll definitely try.
I scored 175 marks and my percentage is 95.26. First of all, I want to thank all my faculty for helping me to achieve this. And
ఐఐటిలో వెళ్ళాలనేది నా dream, but I score less. నేను 96, 97 expect చేశాను, 91 వచ్చింది.
ఇంకా ఉందిగా ఫేజ్ 2 ఉందంటున్నారు.
ఫేజ్ 2లో ఖచ్చితంగా 99 ట్రై చేస్తాను.
Yes, every achiever will feel that it is not sufficient, right? And no such achiever is there who felt in a first attempt or in any attempt, right? They'll feel like it's, yes, saturated. They'll never feel, they should not feel saturated, right? Even after scoring 99.9, right? Achiever's brain will say, why not it is 100%, right? And from your end, you kept all efforts. We have seen very closely, right? There is no lag in your efforts, right? And Aakash materials or system is such type, definitely it will encourage you, because these are not so, similar type of approach questions, right? Aakash materials will unlock your thought process in such manner. In phase 2, how to face it, right? Every time we are seeing in phase 1 some result will be there, in phase 2 some other result will be there, right? Still I remembered there is a student who scored just 174 marks, right? In phase 1, 174, 2019, and he improved to phase 2, extraordinary, right? Beyond that, in JEE Advanced, his rank is All India 1500. And there is another person who scored 240, that is at that time, I think it is for 360, right? He scored 240, and both of them got similar JEE Advanced rank. So it means JEE Advanced is completely different game. It is not like <laughs> JEE Mains. And it definitely, we can say that now we got 27th, very easy paper. So even marks are too good, percentile will vary, right? And at the end, it is very tough paper.
So to face that toughness, you all are well prepared. People who expected something like 250 or 300, they collapsed and they scored somewhere 90, 100 marks in other systems. That major reason is they're not aware of such different and difficult approach questions, right? So we know that what paper Durgesh or Joshua they wrote, it attracts so many mistakes. చాలా మిస్టేక్స్ చేసేలాగా పేపర్స్ ఉంటాయి because those are very easy. And what Abhiram wrote, it is very tough. At that time you should have guts to face it, right? So paper toughness ని బేస్ చేసుకుని మనకు పర్సంటైల్ అనేది వేరే అవుతుంది. It is not something, right, you can measure directly with marks or with percentile, right? But one thing is clear, in JEE Advanced it is completely different game, right? You cannot expect something silly question in JEE Advanced. Silly question అయితే ఉండదు. Then definitely it will be normalized, right? That is the reason if you observe, means I don't want to criticize any systems, but generally when we are observing in JEE mains who scored some 260, 280, 300 like that, definitely they should get below 1000 rank in JEE Advanced. But such scenario we are not observing. So many people are scoring very good marks in JEE mains, but the same is not retaining, and people who did not score 300 in JEE mains, still they are getting some fantastic result in JEE Advanced. So engineering entrance exam, All India level, when we are observing, JEE kept such platform, just it kept such target height, right? It is completely a clumsy approach in JEE mains and a tough approach in JEE Advanced. So let us be ready for all these, right? You all, the people, you kept all your efforts, and we observed all your faculties, they extended their support, right? And your parents, even sometimes there are some odd timing, you'll be sending some question to faculty. Faculties మీరు ఒక odd time లో question పంపిస్తారు. At home also there should be such situation to encourage. Instead, generally Durgesh used to send or <laughs> Joshua used to send at some like 10, 10 that ఆ time లో కూడా they cleared so many doubts through like by sending through WhatsApp or some other platforms. And as ABM sir rightly mentioned, number of questions asked by Abhiram is less compared to his father's support, Sir always used to call us and give some inputs. Sir, ఇట్లా జరుగుతుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది. So it is all means it's a team work. Parents, students as well as teachers together we did, and it is just phase one. It is not the end. Even someone who scored 99.9, it's not the time to fix that, yes, I can clear the advanced. It is different game again. So let us be prepared for that, right? And to face this kind of exams, we should be very strong mentally, right? And definitely we will fulfill all your wishes as well as your parents' wishes in phase 2 as well as JEE Advanced also. And this paper is also not that easy. When we are taking bulk result, when we are comparing how many people scored more than 90 percentile in our branch, as Aakash never want to give any fake information, in every 10 members there is one student who scored more than 90 percentile. So it is not something we are going behind topper only. Means who is scoring that excellent mark, so let us go behind only that student like that. It's not such system. So we want to encourage each and every student. So when we are comparing some other, somewhere some 3,000 students will be there. Finally, some 50-60 students will come out with 90 percentile above. So here we want to be with each and every student whenever they are keeping their efforts. So even though I never took any classes specifically for them, I know each and every student name. The reason is, if they want to know something, they will disturb <laughs> any faculty at any time. Yes, Narayana? Yes. So we all here, nothing to worry. Further we will achieve, right? You are all saying 99.9, right? Let's try for 100, right? 300 by 300. All the best. Yes. మనకి సుమారు 100 మంది విద్యార్థులు ఇంటర్మీడియట్లో ఎన్రోల్ అయితే దానిలో ఒక 75 స్టూడెంట్స్ మాత్రమే మనకి JEE mains and advanced కోర్సులో ఉన్నారు. దానిలో ఫేజ్ 1 ఫలితాలు అనంతరం 90% పైన పర్సంటైల్ సాధించిన విద్యార్థులు 10% దాటి ఉన్నారు. 10 మంది విద్యార్థులు మనకి 90% పర్సంటైల్ సాధించారు. ఇది మనకి 15% సమానం అవుతుంది. సో ఎలాంటి ఫౌండేషన్ కానీ, ఎలాంటి బ్యాచ్ షఫలింగ్స్ కానీ, సెగ్రిగేషన్స్ కానీ లేకుండా వాళ్ళ యొక్క న్యాచురల్గా ఉన్న టాలెంట్ని గుర్తించి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ని అందిస్తూ ఆకాష్ మాడ్యూల్స్ సైంటిఫిక్గా రూపొందించడం వల్ల వాళ్ళు ఇలాంటి మంచి రిజల్ట్ని సాధించగలిగారు. అంటే ఒకళ్ళిద్దరు స్టూడెంట్స్ మీద శ్రద్ధ పెట్టడం లాంటివి ఆకాష్ విద్యా సంస్థలు ఎప్పుడూ చేయవు కనుక, సో ప్రతి స్టూడెంట్ కూడా మోటివేటెడ్గా ఉండి వాళ్ళు ఇలాంటి ఫీట్ని సాధించడానికి ప్రయత్నం చేయగలుగుతున్నారు. ప్రతి స్టూడెంట్ని ప్రోత్సహించడం ద్వారా, వాళ్ళ అవసరాలను తెలుసుకోవడం ద్వారా, అవసరాలని వెంటనే క్లియర్ చేయడం ద్వారా ఇలాంటి మంచి ఫలితాన్ని సాధించడం అనేది ఆకాష్ మెడికల్ ఇంజనీరింగ్ ఫౌండేషన్స్లో పునరావృతం చేస్తూ ఉంది. సో మనకి ఫేజ్ 2 ఫలితాలు కానీ, తర్వాత జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో ఇంతకన్నా మంచి ఫలితాలని మేము ఆశిస్తున్నాము. ఇలాంటి ఫ్రీ ఎన్వైర్న్మెంట్లో స్టూడెంట్ ఎలా అభివృద్ధి చెందుతారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మేము తెలియజేస్తున్నాము. ఎస్ సార్, ఇది చాలా డిలైట్ఫుల్ అచీవ్మెంట్ సార్. అండ్ ఆకాష్లో జేఈ రిజల్ట్స్ అనేది కేవలం 10 సంవత్సరాల క్రితం మాత్రమే జేఈ ఇంజనీరింగ్ వింగ్ని ప్రారంభించిన తర్వాత ఇలాంటి అద్భుతమైన ఫలితాలని మన తెలుగు రాష్ట్రాల్లో 300కు 300 మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారు. 100 పర్సెంటైల్ 99.99, 99.98 ఇట్లా ఎక్కువ మంది విద్యార్థులు సాధించడం అనేది ఘనతగా మేము చెప్పుకోగలుగుతున్నాము. ఎందుకంటే ఒకళ్ళిద్దరు విద్యార్థుల రిజల్ట్ని మాత్రమే మేము తీసుకొచ్చి దాన్ని ఆకాష్ విజయంగా చెప్పాలని మేము అనుకోవట్లేదు. సో ఎక్కువ మంది విద్యార్థుల మీద, ప్రతి విద్యార్థి మీద శ్రద్ధ అనేది మేము దాన్ని నిరూపించాలి అనేది మేము చాలా గట్టిగా తీసుకున్న నిర్ణయం. సో ఈ సందర్భంగా అదే దాన్ని మేము నిరూపించగలిగాం కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం.